ysrcp మాజీ ఎంపీ vijayasaireddy AP CID రెండోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 12న ఆయన విచారించిన సిఐడి అవసరమైతే రెండోసారి విచారణకు రావాల్సి ఉంటుందని అప్పట్లోనే చెప్పింది. ఈ ప్రకారమే తాజాగా నోటీసులు ఇచ్చింది. ఈ నెల 25న విచారణకు రావాల్సిందిగా అందులో పేర్కొంది. కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ మీద విజయసాయిరెడ్డి మీద కేసు నమోదైన సంగతి తెలిసిందే. అయితే ఈ కేసు తర్వాత వైసీపీ నుంచి బయటకు వచ్చిన ఆయన విచారణ అధికారులు సహకరిస్తానని చెప్తూ వైసీపీ నేతలు స్కాములు చేశారంటూ వారి పేర్లు బయట పెడుతున్నారు. దీంతో రెండో విడత విచారణలో ఆయన ఎవరి పేర్లు బయట పెడతారో అన్న టెన్షన్ వైసీపీలో కనిపిస్తోంది స్పష్టంగా. ప్రతిపక్ష వైసీపీకి విజయసాయిరెడ్డి టెన్షన్ వదలట్లేదు. కాకినాడ సీపోర్టు వాటాల బదిలీలో కర్త, కర్మ, క్రియ అంతా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి అంటూ ఈ నెల 12న బాంబు పేల్చిన విజయసాయి, అదే సమయంలో లిక్కర్ స్కామ్లో సూత్రధారి, పాత్రధారి అంటూ మాజీ IT సలహాదారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెప్పారు. ఈ ఇద్దరు వైసీపీ అధిష్టానంతో వేరుగా సంబంధాలు కలిగిన వారే కావడంతో పార్టీలో పెనుదుమారం చెలరేగింది. లిక్కర్ స్కామ్లో తనకు తెలిసినంత చెప్పేస్తానని విజయసాయిరెడ్డి గతంలో చెప్పడం వైసీపీలో టెన్షన్ పుట్టిస్తుంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ మీద ప్రభుత్వం సిట్ వేసింది. వైసీపీలోని ముఖ్యమైన నేతలకి వ్యతిరేకంగా పక్కా ఆధారాలు సేకరించినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే Rajampet YCP MP P Mithun Reddy హైకోర్టులో ముందస్తు బెయిల్కి దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వ ఆరోపణలకు విజయసాయిరెడ్డి వాంగ్మూలం సాక్ష్యంగా వినియోగించుకుంటారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డి వైసీపీలో తనకు అన్యాయం జరిగిందని భావిస్తున్నారు. ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరిన కోటరీ వల్ల అధినేతకి తనకి మధ్య గ్యాప్ వచ్చిందని ఆయన భావిస్తున్నారు. ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చిందన్న తనకి అవమానించిన వారి మీద ప్రతీకారం తీర్చుకునేలాగా ఆయన అడుగులు వేస్తున్నారని వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందుకే వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి పేరుతో పాటు లిక్కర్ స్కామ్ లో రాజ్ కసిరెడ్డి పేరు బయట పెట్టబోతున్నట్టుగా సందేహాలు వస్తున్నాయి. తొలి విడత విచారణలో పూసగుచ్చినట్టు చెప్పిన విజయసాయిరెడ్డి ఇంకా మిగిలే ఉందని అప్పట్లోనే హెచ్చరించారు. అన్నట్టుగానే రెండో విడత విచారణలో మరికొందరు పేర్లు, పాత్రల మీద సమాచారం ఇస్తారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా విజయసాయిరెడ్డి ఎవరి పేర్లు బయట పెడతారు, ఆయనకి పార్టీలో వ్యతిరేకంగా పనిచేసే వారిని కేసుల్లో ఇరికించేలా సిఐడి వాంగ్మూలం ఇస్తారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మాజీ సీఎం జగన్ కోటరీ మీద విమర్శలు చేస్తున్న విజయసాయిరెడ్డి గత ప్రభుత్వంలో చోటు చేసుకున్నట్టు చెప్తున్న కుంభకోణంలో వారే కారణమని సమాచారం ఏమైనా ఇస్తారా అనేది ఆసక్తి రేపుతోంది. వాస్తవానికి పోలీసు విచారణ అంటే ఎవరన్నా నిందితులు టెన్షన్ పడాల్సి ఉంటుంది. కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ కేసులో ఏటు నిందితుడైన విజయసాయిరెడ్డిలో ఆ టెన్షన్ అసలు కనిపించట్లేదు. ఆయన తనకు సహకరించాలని టెన్షన్ పెట్టేలాగా వ్యవహరిస్తూ ఉండడమే రాష్ట్రంలో చర్చాంశం అవుతుంది. ప్రస్తుతానికి రెండు వ్యవహారాల్లో విజయసాయిరెడ్డి ఇద్దరు పేర్లు చెప్పారు. ఇక 25న జరిగే విచారణలో ఏ స్కామ్లో ఎవరి పాత్ర అంతా, ఎలా స్కామ్లు చేశారనేది పూర్తిగా వివరించేస్తారా అనే డౌట్ కొడుతుంది. గత ప్రభుత్వంలో జరిగినట్టు చెప్తున్న స్కామ్ల మీద కేసులు నమోదు చేస్తే విజయసాయిరెడ్డి అప్రూవర్గా కూడా మారిపోయే అవకాశం ఉందని చెప్తూ ఉండడం వైసీపీని ఆందోళనకు గురి చేస్తోందని చెప్తున్నారు.